గుణరహితుడంటారే పరమాత్మని, శుద్ధమైన స్వరూపం కలిగిన వాడు అంటారు కదా. ఏ గుణములు అంటని వాడు, సంగములు లేనివాడు అంటారు. మరి సత్వ రజస్తమో గుణాత్మకమైనటువంటి ఈ సృష్టిని చెయ్యటం దేనికి, నడిపించటం దేనికి, లయం చేయటం దేనికి? నిర్గుణమైన పరబ్రహ్మకు ఈ పని చెయ్యాలని ఎందుకు అనిపించింది? దానికి సమాధానం చెప్పండి అని అడిగాడు. అప్పుడు పరాశరుల వారు అంటున్నారు, శక్తయ సర్వభూతానాం అచింత్య జ్ఞాన గోచరా యతోతో బ్రహ్మణస్తాస్తు సర్గాద్య భావశక్తయ. పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఆలోచించగలమా? అచింత్యమైనది, ఊహించటానికే అందనటువంటిది. దేనికైనా ఏ వస్తువుకైనా కూడా సహజమైనటువంటి శక్తులు కొన్ని ఉంటాయి. హంసలో ఉన్న శక్తి ఏమిటి? పాలని నీటిని వేరు చేసేటువంటి శక్తి హంసకు ఉంది. అది హంస యొక్క సహజ గుణం. అది కావాలని చెయ్యటం కాదు, దాంట్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన లక్షణం. అలాగే అగ్నిని చూస్తే అగ్ని యొక్క లక్షణం ఏమిటి అంటే కాల్చేటువంటి లక్షణం. దాంట్లో వేడి అనేది సహజంగా ఉంటుంది. అంతేగాని నేను వేడిగా ఉండాలి అని అగ్ని అనుకోడు కదా. అలాగే నీటి